తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి రాజకీయ అనుభవము, పరిపాలనా అనుభవం లేకపోవటం, ఎన్నడూ మంత్రివర్గంలో మంత్రిగా కూడా పనిచేయని అనుభవం లేని రేవంత్ రెడ్డి ఘోరమైన తప్పిదాలు అన్నీ సెల్ఫ్ గోల్ వేసుకుంటున్నారు. కాంగ్రెస్ పార్టీ ఇండియా కూటమి విధానము కులగణన అని పెట్టారు. కులగణన తూతూ మంత్రం కింద ఆగమేఘాల మీద తెలంగాణ రాష్ట్రంలో అధికారులు మొక్కుబడిగా ఏదో పూర్తి చేశామని పూర్తి చేశారు. చేసి వాళ్ళు ఇచ్చిన గణాంకాలు చూస్తే ప్రజలు నివ్వెరపోవాలి. KCR తన పరిపాలనలో తెలంగాణ రాష్ట్రంలో బీసీలు యాభై ఒక్క శాతం ఉన్నారని ప్రకటించాడు. ఇప్పుడు బీసీల సంఖ్య పెరుగుతుందా తగ్గుతుందా? రేవంత్ రెడ్డి ప్రస్తుత కాంగ్రెస్ ప్రభుత్వం అది నలభై ఆరు శాతమే బీసీలని ప్రకటించింది. అంటే ఐదు శాతం తగ్గించారు. పైగా ఇంకా ఘోరమైన తప్పిదం, అగ్రకులాలైన ముస్లింలను పది శాతం మందిని బీసీల్లో కలిపి ముస్లింల్లో బీసీలు ఉంటారని ఒక సృష్టించి అభూత కల్పనలు చేసి యాభై ఆరు శాతం అని చెప్పి బీసీలకు దక్కవలసిన అవకాశాలు, రాజకీయ అవకాశాలు, విద్యా అవకాశాలు, ఉద్యోగ ఉపాధి అవకాశాలను కొల్లగొట్టడానికి ముస్లింలను బీసీలలో చేర్చి ఇక మిగిలింది ముస్లింలు అంట రెండు శాతమేనంట. ఆ విధంగా బీసీల్లో కలిపి తెలంగాణ రాష్ట్రంలో ఉండే అక్కడుండే బీసీలకు తీరని అన్యాయము, ద్రోహం చేస్తున్నాడని చెప్పి బీసీలందరూ కన్నెర చేశారు. అయినా కేంద్ర ప్రభుత్వం ఆమోదం తెలిపిన తర్వాతే ఇవి పరిగణలోకి వస్తాయి. ముస్లింలు మతపరముగా రిజర్వేషన్లకు అర్హులు కారు. అంబేద్కర్ రచించిన, బాబాసాహెబ్ అంబేద్కర్ రచించిన రాజ్యాంగము వెనుకబాటుతనం లేదా ఆర్థిక సామాజిక అంశాలను ఆధారంగా చేసుకుని రిజర్వేషన్లు ఇవ్వాలి కానీ మతపరముగా ఎట్టి పరిస్థితుల్లో రిజర్వేషన్లు కల్పించరాదని రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కరే చెప్పాడు. కనుక మతపరమైన రిజర్వేషన్లు ప్రజాస్వామ్యానికి వ్యతిరేకం, చట్ట విరుద్ధం, రాజ్యాంగానికి విరుద్ధం.
ఈ విధంగా తెలంగాణ రాష్ట్రంలో బీసీలు అధిక సంఖ్యలోనే ప్రకటించాడు. ఇక అప్పుడు బీసీలు మొదలుపెట్టారు తల వాళ్ళ యొక్క హక్కుల కోసం. సరేనయ్యా, మొత్తం అన్ని కులాలు అగ్రవర్ణాల్లో ఎనిమిది కులాలు ఉంటే అందరూ కలిసి పదిహేను శాతం ఉన్నారు. రెడ్లు అయితే ఒక నాలుగు శాతం ఉంటారు, వెలమలు అయితే ఒక పావు శాతం ఉంటారు. ఇక మీరేనా పరిపాలించేది? ఓట్లు మావి, సీట్లు మీవా? ఏ ముఖ్యమంత్రిగా మనకి ఈ రోజున మనకి స్వాతంత్రం వచ్చి డెబ్బై ఏడేళ్ళు, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం ఏర్పడి అరవై ఏడేళ్ళు అయినా ఒక్క బీసీ అయినా ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో కానీ ఇప్పుడు కానీ బీసీ ముఖ్యమంత్రి అయ్యాడా? సంఖ్యాపరంగా నూట ముప్పై ఐదు కులాలు మేమున్నామే, మాకు పరిపాలించే శక్తి లేదా, శక్తియుక్తులు లేవా, హక్కు లేదా అని చెప్పి వాళ్ళలో బీసీలలో చిచ్చురేపాడు రేవంత్ రెడ్డి. ఇక రాబోయే గ్రామ స్థాయి ఎన్నికలు, మండల స్థాయి ఎన్నికలు, మున్సిపాలిటీలు, కార్పొరేషను, గ్రేటర్ హైదరాబాద్తో సహా ఈ బీసీ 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 బీసీలు రాజకీయ పార్టీలు ఏమంటున్నారు? బీసీలు బీసీలకే ఓటేయండి, మనం పదిహేను శాతం వాళ్ళకి ఎందుకు సీట్లు ఇవ్వాలి, వాళ్ళకి ఎందుకు అధికారం ఇవ్వాలని వాళ్ళలో ఆలోచన రావటం జరిగింది. అంటే ఏదో రాహుల్ గాంధీ చెప్పాడు, కులగణన చేసేసాం, దాంట్లో త తప్పుల తడిక, అనేకమైన తప్పిదాలు ఉన్నాయి. అధికారులు ఏముంది, టార్గెట్ పెట్టారు, లక్ష్యం పెట్టారు, ఈ లోపల అయిపోవాలంటే అయిపోయిందన్నారు, రాసేసారు. ఏదో వానాకాలం లెక్కల్లాగా వాళ్ళు రాసేసి పెట్టేశారు. ఇక ఇది బీసీది ఒక విధ వివాదం కొని తెచ్చి పెట్టుకున్నాడు. తేనె తుట్టు మీద రాయి వేశాడు రేవంత్ రెడ్డి. ఆయనకి రాజకీయ అనుభవం ఎక్కడుంది? రెండు వేల ఏడులో జడ్పీటీసీకి గెలిచాడు. తర్వాత మా ఉమ్మడి మహబూబ్నగర్ జిల్లాలో స్థానిక సంస్థలు ఎమ్మెల్సీకి గెలిచాడు. రెండు వేల తొమ్మిదిలో రెండు వేల పద్నాలుగులో రెండుసార్లు శాసనసభ్యుడిగా పనిచేశాడు. తర్వాత ఒకసారి లోక్సభ సభ్యుడిగా పనిచేశాడు. అంతకు తప్పనిచ్చి పరిపాలనా అనుభవం శూన్యం. రాజకీయంగా కూడా కాకలు తీరిన సీనియర్లు ఉన్నారు ఇక్కడ, హెమాహెమీలు ఉన్నారు. వాళ్ళ ముందు వాళ్ళు అంతర్గత సంభాషణలో బయట మాట్లాడరు, కానీ బీ మీడియాలో వాళ్ళు కూర్చొని మాట్లాడుకునేటప్పుడు రేవంత్ రెడ్డి ఏముంది, అతను బచ్చా, రాజకీయం తెలుసు, అసలు మంత్రిగా పనిచేయలేదు, పరిపాలన ఏం తెలుసు అని చెప్పి వాళ్ళల్లో వాళ్ళ మధ్య చర్చించుకోవటం అనేది విశేషం. ఇక రెండవది, మోదీ యొక్క కులం గురించి అసలు ఎందుకు రేవంత్ రెడ్డి మాట్లాడవలసిన అవసరం ఉందా? ఆయన ఆరు గ్యారెంటీలు ఆరు గ్యారెంటీలు అని జనాన్ని మోసం చేస్తున్నాడని జనం గగ్గోలు పెడుతుంటే ఆ గ్యారెంటీలు వదిలేసి రైతులకు ఇవ్వాల్సిన రైతు బంధు వేయటం మానేసి రైతు రుణమాఫీ గురించి మాట్లాడకుండా మోదీ యొక్క కులం గురించి ఆయన ప్రస్తావన చేశాడు. అసలు మోదీ బీసీ కాదు అని చెప్పి ఉచ్చరించాడు. దాంతో బీసీల్లో ఆగ్రహావేశాలు పెల్లుగిపోయినాయి. దేశ ప్రధాని అయిన మోదీని మా బీసీని అవమానిస్తావా, ఏ ఓర్వలేకపోతున్నావా, బీసీ ప్రధానమంత్రిగా ఉంటే ఇక ఎప్పుడు మీరే పరిపాలించాలా అగ్రవర్ణాలని చెప్పి బీసీలు వాళ్ళు ఆగ్రహ జ్వాలలు వెలిబుచ్చుతున్నారు. ఇదొక అనవసరంగా దురదగుంటాకు అంటించుకుంటే ఏమవుతుంది? దురదగుంటాకు మనం రాసుకుంటే దురద పుడుతుంది, ఇక వదిలిపెట్టదు. ఆ విధంగా రేవంత్ రెడ్డి ప్రధానమంత్రి మోదీని అనుచిత వ్యాఖ్యలు నువ్వు బీసీ కావు అని చెప్పి అనటం, తర్వాత కేవలం తెలంగాణనే కాదు, ఆంధ్రప్రదేశ్ కాదు, భారతదేశంలో ఉండే బీసీలందరూ బీసీల యొక్క ఆత్మ గౌరవాన్ని దెబ్బతీస్తున్నాడు రేవంత్ రెడ్డి అని చెప్పి వాళ్ళు చాలా బాధపడుతున్నారు. నీకు సరైన గుణపాఠం చెబుతాం, ఒకే ఒక్క ఛాన్స్ నీకు ఇచ్చాం, ఇదే ఆఖరి ఛాన్సు ఈ తెలంగాణలో కాంగ్రెస్ పార్టీ అని చెప్పి ఇక ప్రజలు, ముఖ్యంగా అత్యధిక శాతం ఉన్న బీసీలు వాళ్ళందరూ కలిసికట్టుగా ఒక నిర్ణయానికి వచ్చారు. ఈ వ్యాఖ్యలు చేస్తుంటే ఇక ఆయన ఏం చేయాలో దిక్కుతోచని పరిస్థితిలో ఇక ఎప్పుడైతే ఈ మోడీ బీసీ కాదన్నాడో ఇక ఆయన తగులుకున్నాడు. కేంద్ర మంత్రి మాజీ రాష్ట్ర బీజేపీ అధ్యక్షుడు బండి సంజయ్, మా ప్రధానమంత్రిని విమర్శించే ఏమయ్యా నువ్వు ఆయన విమర్శిస్తావా? సరే, మా ప్రధానమంత్రిని విమర్శిస్తే మీ నాయకుల గురించి నేను ఎందుకు మాట్లాడనని అది రాహుల్ గాంధీ గురించి ఎత్తుకున్నాడు. రాహుల్ గాంధీ కులం ఏంటి, రాహుల్ గాంధీ మతం ఏంటి, రాహుల్ గాంధీ ఏ దేశస్థుడు, ఏ జాతికి చెందినవాడు, ఇది ప్రజల్లో చర్చకు తీసుకొద్దాం. నువ్వే మా ప్రధానమంత్రి మోదీని అనుచిత వ్యాఖ్యలు చేయటం ద్వారా మమ్మల్ని రెచ్చగొట్టావు. మేము కూడా మీ రాహుల్ గాంధీ యొక్క కులం, మతం, దేశం గురించి మేము మాట్లాడాల్సిన సమయం ఆసనమైందని ఇక ఆయన బండి సంజయ్ ఆగ్రహావేశాలతో రెచ్చిపోయాడు. ఇక రాహుల్ గాంధీని విమర్శిస్తున్నాడని చెప్పి గాంధీ భవన్ రాష్ట్ర కాంగ్రెస్ కార్యాలయంలో ఒక స్క్రిప్టును తయారు చేయించారు. ఏంటి, బండి సంజయ్ వ్యాఖ్యలకు ఖండనగా ఒక నాలుగైదు పేజీల స్క్రిప్ట్ తయారు చేశారు. స్క్రిప్ట్ తయారు చేసి ఒక నాయకుడిని పిలిపించి ఆ నాయకుడితో స్క్రిప్ట్ చదవటమా చెప్పటమా చెప్పిద్దాం అనుకున్నారు. స్క్రిప్ట్ అయితే రెడీ అయింది, పూర్వాపరాలన్నిటితో తయారు చేశారు. ఇక వాళ్ళకి జగ్గారెడ్డి కనపడ్డాడు. జగ్గారెడ్డి ఆయన గతంలో అసలు రేవంత్ రెడ్డి ప్రదేశ్ కాంగ్రెస్ అధ్యక్షతకు ఏమాత్రం అర్హత లేదు, నేను సీనియర్ని, ఆయన ఎక్కడో తెలుగుదేశం పార్టీ నుంచి వచ్చిన వాడికి ఎట్లా ఇస్తారు అని చెప్పి ప్రశ్నించిన వ్యక్తి. ఆయన వర్కింగ్ ప్రెసిడెంట్గా కూడా పనిచేశాడు. ఇక జగ్గారెడ్డిని ఇంకో రకంగా ఎందుకు ఎంపిక చేశారంటే, జగ్గారెడ్డి ఆయన రెడ్డి సామాజిక వర్గం, ఈయన నిర్మల అని ఒక గౌడ్ సామాజిక వర్గానికి చెందిన మహిళలను పెళ్లి చేసుకున్నాడు. అంటే ఉదాహరణ ఇవ్వడానికి బాగా పనికొస్తుందని ఆయన పెట్టుకున్నారు. ఇక్కడే బొక్కబోర్లా పడ్డారు.